చూద్దాం, వస్తే వస్తుంది లేదన్నాడు. ఇంక ఇది కాదని చెప్పి గుళ్ళో పడి మందిరంలో పడి ప్రార్థన చేస్తే విశ్వాసుల సంఘం కలిపి ప్రభు అద్భుత రీతిలో మాట్లాడి, యవన కాలంలో ఏ శక్తి అయితే ఇచ్చి నువ్వు వాడుకున్నానో మళ్ళా ఆ శక్తినిచ్చి స్వరం ఇచ్చి వాడుకుంటానని చెప్పాడు. ఇప్పుడు వాడబడుతున్న స్వరం అదే. దేవుని స్తోత్రం చెల్లించండి. మాట్లాడడానికి కూడా చాలా కష్టపడి మాట్లాడేవాడిని, పాడే స్వరం లేదు, నా బ్రతికింతేనా అనుకున్నా. కానీ నా దేవుడు నన్ను అలాగూ విడిచిపెట్టలే. ఎందుకంటే యథార్థంగా పది సంవత్సరాలు భోజనానికి పాడానండి. పది సంవత్సరాలు కాకినాడలో భోజనానికి పాడా. ఎవరు నాకు డబ్బులు ఇవ్వాలా, భోజనానికి పది సంవత్సరాలు పాడా. ఈ కాలు విరిగింది. ఆ పాట పాడతాను వీలైతే సమయం అవుతుంది. అట్లాంటి సందర్భంలో ఒక దైవజనుడు లేడు, ఇప్పుడు ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడు. ఆయన పది రోజులు ఫోన్ చేయించుకుని మూడు రోజులకి మూడు వందలు ఇచ్చాడు. ఆయన పేరు కూడా చెప్పగలను, సు శుభాకర్ శాస్త్రి. ల్యాండ్ ఫోన్ ఉండేది నాకు, ఆయనకి ల్యాండ్ ఫోన్ ఉండేది. పదిసార్లు ఫోన్ చేయించుకుని చివరికి అన్నాడు, మా సంస్థలో పాస్టర్వా మా సంస్థలో గాయకుడు అని అడిగాడు. అప్పుడు అనుకున్నాను అనమాట, నా విలువ ఏదో నేను గుర్తించాలనుకున్న అప్పుడు డిమాండ్ చేయడం మొదలుపెట్టా. ఇంత ఇస్తే వస్తా, అది రాను. అయ్యగారు చాలా ఫోర్స్ చేశారు నన్ను, ఎంతో చెప్పండి, మీ టీంకి ఎంతో చెప్పండి. నేను చెప్పలేను అయ్యగారు. చాలా మాట్లాడుతున్నప్పుడు అదే మా అదే మాట ఎత్తేవారు. నేను చెప్పలేదు, ఎందుకంటే ఆత్మీయులకు అవసరం లేదు, ఆత్మీయులకు అవసరం లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి అవసరం. మా మీద వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవసరం చెప్పాలి. ఆత్మీయులకు అవసరం లేదు, ఎందుకంటే కష్టం తెలిసిన వాళ్ళు ఎవరు ఊరికి విడిచిపెట్టరు. నేను దైవజనులు పిలుస్తా, ఎవరు పిలిచినా ఒక రూపాయి వద్దంటారు, కానీ విలువైన కానుకనిచ్చి పంపిస్తా. నువ్వెవడం ఏంటి అన్న అంటారు. ఆ విలువ ఎరిగినోడిని నేను అంటాను. ఏమంటాను? ఆ విలువ ఎరిగినోడిని అంటాను. గౌరవంగా చూస్తా. చాలా దేవుడు గెస్ట్ రూమ్ కట్టడానికి, పాస్టర్లు ఉండడానికి ఏసు రూమ్ కట్టించా. నా ఇంటికి ఎంతమంది వచ్చినా, ఒక వెయ్యి మంది వచ్చినా పడుకోవచ్చు. ఆ పరిస్థితి ప్రభు ఇచ్చాడు. కనుక ఎవరిని తక్కువగా చూడొద్దు. దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. లైట్ కట్టేవాడి దగ్గర నుంచి, సౌండ్ పెట్టేవాడి దగ్గర నుండి, వాయించేవాడి దగ్గర నుండి అందరూ విలువ కలిగిన వాళ్ళే. అందరూ విలువ. పాడేవాడు గొప్పోడు ఏం కాదు, బోధ చేసేవాడు గొప్పోడు కాదు. ఈ పనిలో మనం అందరం లేకపోతే ఈ పనే జరగదు. కనుక అందరూ ఎవరు వంతులు వాళ్ళు పనిచేయాలి ప్రభు పనిలో. తప్పకుండా తగిన దీవెన ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. యథార్థంగా పనిచేస్తే నీ యథార్థతను బట్టి దేవుడు నీకు దీవెనిస్తాడు. దేవుని స్తోత్రం చెల్లించండి. ఎనిమిది సంవత్సరాలు ఇంచుమించు పరిచర్య చేశా. పరిచర్య ఆట పరిచర్య తెలుసా? ముసలోళ్ళు ఇది కూడా వెళ్ళిపోతుండేవారు. చాలా ఇష్టంగా తీసేవాడిని, చాలా ఇష్టంగా గడిగా. అందరూ అందరూ అంటుండేవారు పాస్టర్లు, దేవుడు దీవిస్తాడా ఆశీర్వాదం అనేవారు. ఇంకొక ఇంకొక మాట మాట్లాడితే బాగా తెలిపోనివాడిని.
ఎందుకంటే పని చేయించుకోవటానికి ఇలాగ అంటున్నావా అంటుండేవాడిని, పని చేస్తుండేవాడిని. అది గొప్ప సంగతే. ఏమనంటే కడుపు కాల్చుకునేవాడిని. నా భోజనం అంతా నా ఫ్రెండ్స్ తినేసేవారు, నేను మాత్రం కడుపు కట్టుకుని పరిచయం చేసేవాడిని. పరిచయం ఆపలా, వాళ్ళు తిడుతున్నప్పటికీ పరిచయం నేను ఆపలా, వాళ్ళు నన్ను దీవిస్తున్నప్పటికీ నమ్మేవాడిని కాదు. ఇప్పుడు ఆ పరిచయం నన్ను ఏ స్థాయికి తీసుకెళ్ళింది అంటే ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళింది. చాలా సమయం వ్యర్థం అంటే అంటే సమయం లేదు కనుక చాలా విషయాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పే పరిస్థితి లేదు కనుక దేవుని చిత్తం అయితే మరొకసారి ఆ ప్రభుడు ప్రభువు అక్కడ ఆలస్యమైతే నా ప్రాణపోకడ జరగకుంటే తప్పక మీ దైవజనులు మళ్ళీ పిలిస్తే నా అనుభవ సాక్ష్యాన్ని లేదా నా అనుభవాలు మీ మధ్య పంచుకుంటాను.